ఒక కన్యని దానం చేయటం వల్ల గొప్పదైన ఫలితాన్ని అనుభవిస్తారని చెప్పడమే కాకుండా 100 అశ్వమేధయాగాలు చేస్తే ఎంత ఫలితం వస్తుందో ఒక ఆడపిల్లని కన్యాదానం చేయటం వల్ల అంత ఫలితం వస్తుంది. ఈ కలియుగంలో ఆంజనేయ స్వామికి ఎందుకుంచి అంత ప్రాధాన్యత అంటే, ఇప్పుడు వాళ్ళ సంకల్పం చెప్పినట్టుగానే ద్వాపరయుగం పూర్తయిపోతుంది, కలియుగం ప్రారంభమవుతుంది. కలియుగం ప్రారంభమవుతుండగా కలిపురుషుడు, బ్రహ్మదేవుడు కలిపురుషుడు కేకేసి రాబోయేది కలియుగం పరిపాలించాలయ్యా అన్నాడు. ఎన్ని సంవత్సరాలు స్వామి అన్నాడు. ద్వాత్రింశత్ సహస్రాన్విత చాతుర్లక్షాబ్దే వర్తమానే కలియుగే, 4,32,000 సంవత్సరాలు కలియుగం ప్రమాణం. ఇంకా మనకి ఒకటో పాదంలోనే ఉన్నాం, ఇంకా ముందు ముందు ఏం చూడాలో మనకైతే పాపకర్మాలు అనేది. అయితే అన్ని లక్షలు అన్ని వేలు నా వల్ల కాదు స్వామి అన్నాడు. ఇద్దరికి వాదోపాదం జరిగిన తర్వాత కలిపురుషుడు ఒక షరతు పెడతాడు. ఏంటంటే షరతు, ఎవరైతే పాపకార్యాలు, అరాచకాలు, అకృత్యాలు, మర్డర్లు, మానభంగాలు చేస్తారో వారు నాకు స్నేహితులు, ఎవరైతే పుణ్యకార్యాలు చేస్తారో నాకు బద్ధ శత్రువులు అంటాడు. చివరికి బ్రహ్మదేవుడు ఒక సెకండ్ ఆలోచించి కలిపురుషుడికి అవకాశం ఇచ్చాడు. ఎట్లా ఇచ్చాడు? పుణ్యకార్యాలు చేసే వాళ్ళ జోలికి నువ్వు రామాక, పాపకార్యాలు చేసే వాళ్ళ జోలికి మేము రామంటాడు. ఎందుకు ఆంజనేయ స్వామి గొప్పతనం ఏంటంటే, ఆనాడు సర్వము కూడా సీత రాముడు కూడా దైవంగా భావించుకుని, గురువుగా భావించుకుని, తల్లి తండ్రి దైవంగా భావించిన ప్రతి ఫలాపేక్ష లేకుండా రాముడి గురించి ఎంతో సేవ చేశాడు ఆయన. కొన్ని లక్షల మంది చంపేశాడు. ఈ కలిపురుషుడు చేసే పని ఏంటి అంటే, మొగుడు పిల్ల తగాదా పెడతాం, తండ్రి కూతురు చంపుకుంటాం, తల్లి కొడుకు చంపుకుంటాం, కుప్పలు తగలబెడతాం, దొంగ బాబాలు, దొంగ సన్యాసులు ఈ విధంగా ప్రవేశిస్తున్నాడు. చివరికి.